Hi, this is Priya. Welcome to Ananthagiri News. రైతులందరికీ వెంటనే రుణమాఫీ చేసి రైతు భరోసా వెంటనే విడుదల చేయాలి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. రుణమాఫీ జరగలేదు అని ఫిర్యాదు చేయడానికి వారం క్రితం హైదరాబాద్ ప్రజాభవన్ కు వచ్చిన రైతులను పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో నేడు నారేగూడెం గ్రామానికి వచ్చిన రైతులను పరామర్శించారు. పోలీసులు అరెస్ట్ చేసిన రైతులను కేటీఆర్ తో ఫోన్ మాట్లాడించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ గ్యారంటీల అమలు చేసే వరకు బీఆర్ఎస్ పోరాటం చేస్తున్నారు. మాజీ మంత్రితో పాటు వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇద్దరు వచ్చారు అనుకోని అయ్యాలి అందరూ పోతున్నట్టు మనం కూడా పోదాం పదండి అనుకున్నాం మేము. ఇక అనుకుని అప్పట్లప్పుడే అంతపోవడం ఫోన్ చేసి అని ధ్యానాన్ని ఇప్పించినాం. మేము 10 మంది తయారు మనిషికి 300 వేసుకున్నాం. ఇక మేము పోయినాం. అయితే ఇక తినిపోయినాం మేము ఇక్కడికి వెళ్ళి తినిపోయినాక ఆడికి పోయినాము. ఇక చక్కగా ఆడికే పోయినాం ప్రగతి కాడికి. మాకు ఏమి ఆ గేట్ కాడికి రాందాడికి పోలీసు వాళ్ళు జబా జబా వచ్చారు. ఇక మాకు అది ఒక్కటే వరకు తెలుసు. అక్కడికి వెళ్ళి మిలిటరీ వాళ్ళు వస్తారు, ఇక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు వస్తారు. గేట్ కాడ దిగంతాడు దిగుడు దిగుడు అంటే మనం ఏం చేస్తున్నాం, మేము సార్ని కలవనికి వచ్చినాం, మాకు రుణమాఫీ కాలేదు అంటే మాది పట్టించుకోలేదు. మీరు ఎప్పుడు సార్ ఉన్నాడు మాట్లాడుతున్నాను.
పోలీసులు అందరూ మీ వలన బాధ్యత ఉన్నది కాబట్టి మేము ప్రగతి వచ్చినాం. మేము ఆ పోలీసు వారు 5 మంది పట్టుకొని మనం ఎక్కించాం మమ్మల్ని.
అవు చూస్తే చేయబట్టుకొని ఎక్కించి ఆ!
అట్లా ఉన్నది మళ్ళీ మాకు చేతనైతే సార్ అంటే కూడా మాకు రుణం పడతాం అంటారు వాళ్ళు.
అవును.
మేము ముట్టడికి వచ్చాము. మేము ముట్టడి రేవంత్ రెడ్డి చేస్తాడు, చేస్తాను చేయలేదు. మళ్ళీ ఆడు కూడా ముట్టడిస్తామంటే లెటర్ ఇచ్చినాం. అన్ని తీసుకున్నాం కాయిదాలని, అన్నీ తీసుకున్నాం కాయిదాలు ప్రతి ఒక్కరివి.
అయినాయి కాగితాలు అయితే అన్నీ ఉన్నాయి. పాస్బుక్లో పాస్బుక్ జిరాక్స్లు అన్ని
అట్లా కాదు, ప్రగతి భవన్ గేట్లే ఓపెన్ పెడతాన్నాడు కదా.
అదే అంటున్నాం మేము.
దాన్ని కంపేసి, దాన్ని
ఆడికి అదే
కంపేసిండ్రా?
కంపేసి గుంజేసారు వాళ్ళు.
ఆ! మళ్ళా కంపేసిండ్రు.
కంపేసారు దానికి
కాగితాలు లేకపోతే వాళ్ళు ఏమన్నా చేసేది ఉండే కానీ కాగితాలు
అంటే మా దగ్గర కాగితాలు ఒకటి ఆధారం బాగున్నాయి,
కంప వాళ్ళు చేసింది.
అన్ని తీసుకొని పోయినాం.
ఆ!
అందుకని ఏమనలేరు, లేకపోతే లోపల వేస్తారు.
పాస్బుక్లు ఉన్నాయి.
ఆ! లోపటేసి ఏం చేస్తుర్రు? అంత ధైర్యం ఏముంది వాళ్ళకి గాని.
లోపల ఎస్ఐ ఏం చెప్పిండు మేడం, ఇప్పుడు ఆమె ఏమన్నాడు అంటే ఎస్ఐ మేడం మిమ్మల్ని ఏమన్నాము, రేవంత్ రెడ్డి నువ్వు తొలగిపోతున్నాం తొలగిపోతున్నాం అన్నాడు.
ఆహా! రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ ఉన్నాక గాడి ఎందుకున్నాడు?
అవు.
పేపర్లో విలేజ్ టీవీలో చెప్పినాక మళ్ళీ ఎందుకుంటాడు అంటే నేను అడిగినా, అడిగితే ఏమంటాడు, ఆడున్నాడు ఆడున్నా అంటాడు.
ఆ! ఆ!
లోపల తొలగిపోయాడు.
ఆడ సార్ సమాధానం చెప్తారు, ఆడికి రండి మీరు ఈడ అదే అనే మాట అన్నారు.
సార్ దగ్గర తీసుకుపోదాం దాన్ని అని చెప్పి.
నమ్మించారు. నమ్మించడానికి ఏమైంది, నాకు అందరికి ఇచ్చారు. నేనన్నా ఒక్కసారి ఎక్కడ నడివా నేను ఎక్కడ చెప్పినా, ఈయన కూర్చుంటా అంటే ఎస్ఐకి నాకు పక్కకు కూర్చున్నాడు. వీళ్ళందరూ ఇక్కడ దొరికిపోయింది అందరినీ.
అంటే ఆడిపోయినాక 3 అంతస్తులకు దొరకపోయినా మమ్మల్ని.
మేము ముగ్గురం కూర్చున్నాం, ఈయన ముగ్గురం మేము కింద కూర్చున్నాం.
అయితే రెండో వాళ్ళకి ఇలా ఇచ్చారు, లిఫ్ట్ లేదు ఏం లేదు, మేము అన్నారు. అంటే మీరు మంచిగున్న వాళ్ళు ఉన్నారు కదా, ఎక్కువ మీది కానన్నారు. సరే అని మేము మూడో అంతస్తులకు మేము పోయినాం.
వ్యాన్ లేచి తాళం వేసినాక ఎక్కడ తీసుకోపోతారు సార్ అంటే ఎక్కడన్నా రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకోపోతారు జర ఆగుండి అంటారు. అరే ఇది కనీసం చూడడానే చూస్తాం మేము అంటారంటే అట్లా లేదు జర ఆగుండి అంటారు.
అనుకున్నారేమో అనుకున్నారేమో అట్లా.
అంటారు తాళం బయటికి వెళ్ళి తాళం వేసి లోపల వేసిర్రు.
మేడం ఇగో మేము అట్లా అది ఏమన్నాం అంటే ఏ పార్టీ తరఫున మేము రాలేము, మాకు రుణమాఫీ కాలేదు, మేము వచ్చాం అట్లా. ఏ పార్టీ మేము అడగలేము, చేయలేము. మేము నెత్తికి తల ఎన్ని చేసుకున్నాం, కారు వచ్చేటట్టు మాట్లాడుకున్నాం, వచ్చినాం మేము. అంతేగాని ఏ పార్టీ ఆ పార్టీ మేము మాట్లాడలేము. రేవంత్ రెడ్డి అన్న పెట్టిండు కాబట్టి ప్రగతి భవన్ ఎందుకు పెట్టిండు, మళ్ళా ముట్టడిచ్చిండు, మళ్ళా టీవీలు ఇచ్చిండు, పేపర్లు ఇస్తున్నాడు, ఇవన్నీ 10 జనాలు ఇంటాం కానీ మేము పోతలేము.
అవు.
ఇవాళ పోయినాం, మళ్ళీ మేము పోయినందుకు మళ్ళీ కంపేషన్ ఎందుకంటే అడిగిన నేను
మీకు ఎవరో తోలిండ్రు మిమ్మల్ని, లేకపోతే
పంపేందుకు వేసిండ్రు అది.
మీరు సొంతంగా రాలేరు.
జేబులో కాగితం అన్నది 10 మంది 10 3 33.
మేము రాసుకున్నాం కాగితం కూడా ముందే.
300 300 వేసుకున్నారా?
వేసుకున్నాం.
మళ్ళీ రాసిన వాళ్ళు.
ఈయన రాసుకున్నాం.
ఈయన కూర్చొని అది బాగున్నట్టుంది
ఈయన మనిషే రాసుకొని పోయి
లీస్టు రాసిరా?
వాస్తు.
ఈయన రాసుకొని ఎక్కినాం.
అనుకొని పోయినాం.
అందుకనే రాసుకున్నాకనే ఎక్కినాం.
అది కూడా చూపించిండ్రా వాళ్ళకు?
ఇది చూపెట్టినాం లిస్ట్ కూడా, ఇది కూడా చూపెట్టినాం లిస్ట్ కూడా.
చూపించినాం కూడా.
తీస్తుంది తీస్తుంది. గంటకు 10 సార్లు.
ట్రిప్పు
ఇక ఒక్క నిమిషం మాట్లాడండి. మల్లారెడ్డి అని ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నారు.
సార్ నమస్కారం సార్. నీ పిల్లలకు నీకు శుభ వందనం. నీకు దయచేసి నీకు శరణార్థి చేస్తాం మేము రైతులమంతా. కొంచెం మీరు మంచిగా మీ శ్రద్ధ తీసుకోండి. మీ అంటే ఈ రైతులంతా ఉంటారు. మీరు 10 పైసలు కావాలి, మళ్ళీ ఎన్ని నిమిషాలు అయినా సరే ఏం బాధపడకండి. మీరు మీ అంటే మీ ఏపికే కట్టుకుంటాం మేము, నిన్ను కట్టుకొని మేము తిరుగుతాం. మా బాధ ఒకసారి మీరు అర్థం చేసుకోండి. నీకు ఇప్పుడు నువ్వు ఎంత, నేను 64 సంవత్సరాలు నాకు హార్ట్ ఆపరేషన్ కూడా అయింది. నాకు 15 లక్షలు అప్పు, నాకు 15 లక్షలు అడగలే, ఆయన ఇస్తాను 2 లక్షలే అడుగుతున్నాం మేము. నా కొడుకు 1,70,000 ఉన్నాయి, నా భార్య పేరు మీద 1,70,000, 3,50,000 ఉన్నాయి. నేను గోల్డ్ పెట్టి 12 లక్షలు తీసుకున్నా. నాది అది నా పర్సనల్ పని అది. నా రుణమాఫీ అయితే నాకు వేయాలి కదా సారు. కార్డు ఒకటి రేషన్ కార్డు ఇప్పుడు నా కొడుకుకి ఇద్దరు పిల్లలు, మా కోడలు వాళ్ళకు రేషన్ కార్డే లేదు.
ఇది రైతుది మాట్లాడు.
అమ్మా ఎట్లా దయచేసి ఇంతమంది జరంత మంది ఏం లేదు సార్, ఇక్కడ చాలా మంది ఉన్నాం. లేక
మైపాల్ రెడ్డిని కూడా మాట్లాడు.
300 మంది 400 మందికి ఉన్నాం సార్. ఇక్కడ మేడం వచ్చింది ఇక్కడ. నేను వింటున్నా సార్ రోజు, నేను నువ్వు అట్లా పొద్దుగాల కూడా నేను చూసిన వార్తలల్లా రోజు చూస్తాను నేను వార్తలలో. కొన్ని అలా మిస్టేక్ ఉన్నాయి, ఆ మిస్టేక్ ఉన్నాయి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నారిగూడెం లోపల మొన్నటికి మొన్న మనం చూసినాము, రైతులు పెద్ద మనుషులు వాళ్ళు ఒక్కొక్కరికి 300 డబ్బులు వేసుకొని స్వచ్ఛందంగా ఓ బండి మాట్లాడుకొని హైదరాబాద్కు పోయి మాకు రుణమాఫీ ఎందుకు కాలేదు అని అడుగుదామని చెప్పి ఇక్కడ నుంచి నారిగూడెం నుంచి మా పెద్ద మనుషులు రైతులందరూ కూడా చాలామంది బయలుదేరిండ్రు. ప్రగతి భవన్ దగ్గరకు పోయిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళను అరెస్టు చేసి వ్యాన్లో ఎక్కించి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఇబ్బంది పెట్టి పంపించినటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి మేడం, నేను అదేవిధంగా రైతులను మొన్న అట్లా ఇబ్బంది పెట్టిండ్రు కదా, పలకరిద్దాము అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు నారెగూడ రావడం జరిగింది. రైతులందరూ కూడా తమ బాధను వెలిబుచ్చుకుంటా ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ దేవుడెరుగు. మా దగ్గర అయితే ఒక ఆయన ఇందాక చెప్తా ఉన్నాడు, 12,000 ఉంటే కూడా మాకు రుణమాఫీ కాలేదు.
ఏదైతే 7,000 ఉంది.
ఇగో ఇక్కడ 7,000 ఉన్నదంట ఒకరికి, 7,000 ఉంటే కూడా రుణమాఫీ కాలేదు.
నారగూడెం, నారగూడెం.
నారగూడెం లోపల ఇంకా 311 మందికి రుణమాఫీ కావాల్సి ఉంది. ఈ 311 మంది అందరూ కూడా 2 లక్షల లోపు రుణమాఫీ ఉన్నటువంటి వాళ్ళే. ఏదన్నా మేము అడిగితేనేమో డాటా లేదు, డాటా లేదు, వివరాలు కరెక్ట్గా లేవు, ఆధార్ కార్డు తప్పు పడ్డది, నంబర్ తప్పు పడ్డది, రేషన్ కార్డుల పేరు తప్పు పడ్డది అని ఇట్లా కుంటి సాకులు చెప్తా ఉన్నారంట. నిజంగా ఇట్లా ఆధార్ కార్డు తప్పు పడితే, పేరు తప్పు పడితే, రేషన్ కార్డుల తప్పు పడితే ఇంతకుముందు రైతు బంధు పైసలు ఎట్లొచ్చినాయి? కేసీఆర్ గారు వేసినప్పుడు అయితే అందరికీ ఒకటే ఒక క్లిక్, హైదరాబాద్లో ఒక బటన్ నొక్కితే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పైసలు అందరికీ కూడా పడ్డాయి. మరి గప్పుడు పడ్డాయి ఎట్లా, ఇప్పుడు తప్పున్నదని చెప్పి రుణమాఫీ కావట్లేదు ఎట్లా అనేటటువంటి రైతులు చెప్తా ఉన్నారు. అదొకటే కాదు, ఇక్కడ 15 రోజుల నుంచి భగీరథ నీళ్లు కూడా వస్తలేవంట, బోర్లలోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చుకుంటుండ్రంట. చాలా ఇబ్బందికరమైనటువంటి
సొంతం వేసుకున్నాం మేము, గవర్నమెంట్ పైసలు కావాలి.
చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటటువంటి
అంటున్నారు మీరు, కానీ సొంతం వేసుకున్నాం, ఒక్క రూపాయి లేదు గవర్నమెంట్.
కరెంటు విషయం కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు. చీటికి మాటికి కరెంటు పోతా ఉన్నది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు కరెంటు పోయేది కాదు, నీళ్లు ఎప్పటికొచ్చేది, కరెక్ట్గా రైతు బంధు పైసలు పడేటి. అప్పుడు కేసీఆర్ గారు రుణమాఫీ ఎంతవరకు అయితే చేసిండో మరి అప్పుడు ఇటువంటి ఆధార్ కార్డు సమస్య అయితే అప్పుడు రాలేదనేది ఇందాక మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఫోన్లో రైతులతోటి మాట్లాడిండు, మీకు మేము అండగా ఉంటామని చెప్పి కేటీఆర్ గారు చెప్పిండు. రాబోయేటటువంటి రోజుల లోపల కూడా ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం లోపల, తన ఆధ్వర్యం లోపల రైతుల సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మేడంను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మాజీ శాసనసభ్యులు, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ ఆనంద్ గారికి, ఎక్స్ ఎంపీపీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ ఎక్స్ వైస్ చైర్మన్ గారికి, అందరికీ కూడా సోదరులందరూ ఉన్నారు వేదిక మీద, వేదిక ముందు చాలామంది. అన్నిటికన్నా ముఖ్యంగా నారాయణగూడెంకి సంబంధించిన మా రైతన్నలకు అందరికీ, పెద్ద మనుషులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న ప్రభుత్వం మీద ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఏదైతే ప్రగతి భవన్ ముట్టడి అన్నామో ఆ రోజు మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఊరు నుండి ఒకరొకరు మీరు కూర్చొని మాట్లాడుకొని మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చి మా రుణం మాఫీ కాలేదని చెప్పే ప్రయత్నం మీరు చేస్తున్నారు. నిజంగా మీకు అభినందనలు, మీ ధైర్యానికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని వీడియోలో చూసినప్పుడు, టీవీలలో చూసినప్పుడు మీరు అందరు వరుసగా ఎక్కుతుంటారే మా వాళ్ళలాగా ఉన్నారని కొంచెం జూమ్ చేసి చూసుకుంటే మీరు అందరు కనిపించారు నాకు. కనిపించినప్పుడు వెనకనే వెళ్ళి కలిసి వద్దామని అనుకున్నాం. మా బాబుని వెళ్ళి రమ్మన్నాను, కార్తీక్ని వెళ్ళి నువ్వు స్టేషన్కి వెళ్ళిరా అంటే ఆయన బయలుదేరదామనే లోపలనే మిమ్మల్ని అక్కడ నుండి పంపించేసిండు. వెళ్ళిపోండి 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 అని పంపించేసిండు అని ఐడియా వచ్చింది. ఒకటి ఏమైపోయిందంటే ఒక రకమైన భయం అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి. ఎవరైనా ప్రశ్నిస్తారు అంటే చాలు ముందు వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఎవరైనా గట్టిగా మాట్లాడుతున్నారంటే చాలు వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెవరైనా గట్టిగా మాట్లాడితే వ్యక్తిగతంగా తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వ్యక్తిగతంగా మాట్లాడితే వీళ్ళు మళ్ళీ మాట్లాడకుండా అవుతారు కదా అనే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఎన్నికలప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు మాత్రమే నెరవేర్చమని అడుగుతున్నాం. మనం ఏమన్నాం రైతులకు, వాళ్ళు ఏమన్నా రైతు డిక్లరేషన్ పెట్టి కేసీఆర్ రైతు బంధు 10,000 వేస్తున్నాడు, మేము వస్తే 15,000 వేస్తామని మనం ఆ రోజు విన్నాం కదా.
మేము అడిగినామమ్మా, ఒక్క రూపాయి అడగలేము. మేము వచ్చి
ఆ రోజు ఎలక్షన్ అప్పుడు అదే చెప్పిండు, 10,000 వేసినాడు కేసీఆర్, మేము వస్తే 15,000 వేస్తామన్నారు. నిజంగానే రైతులు నమ్మినారు. మామూలుగా కేసీఆర్ 10 సార్లు వేసినాడు కదా, వర్షం చినుకులు పడుతున్నాయంటే చాలు కేసీఆర్ పైసలు పడుతుండే అకౌంట్లలో, మనకు మెసేజ్లు వస్తుండే, ఇగో పైసలు పడ్డాయి పైసలు పడ్డాయి అని.
15 రోజులు లేటెస్ట్ ఉండే
అది చూసినాం మనం. 10-15 రోజులలో వర్షం పడంగానే వస్తూ ఉండే, ఆ డబ్బులు పడుతుండే. కానీ ఇంకా 10,000 వస్తున్నాయి కాబట్టి 15,000 ఇస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి, మంచిదే కదని నమ్మిండ్రు. ఇంకో మాట ఏం చెప్పినాడు, కౌలు రైతులకి రైతులకి ఇద్దరికి కూడా రైతు బంధు ఇస్తాను, రైతు భరోసా అని పేరు పెట్టినట్టున్నాడు. రైతు భరోసా ఇస్తాను, 15,000 రైతుకి ఇస్తాను, కౌలు రైతు కూడా ఇస్తానని. అది కూడా నమ్మిండ్రు. 12,000 కౌలు రైతుకు, 15,000 రైతుకు ఇస్తానంటే అది కూడా నమ్మిండ్రు.
ఆడబిడ్డకు 25,000.
ఇంకొక మాట ఏం చెప్పిండంటే ప్రతి పంటకి మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో ఏం చెప్పిండంటే రైతు పండించిన ప్రతి పంట మీద 500 రూపాయలు బోనస్ ఇస్తాడు. ఒక్క వరికి అని మేము అడిగితే వరి కాదు ప్రతి పంటకి ఇస్తాడు. అట్లాంటిది ఇప్పుడు ఏం చెప్తున్నారు, సన్న వడ్లు వండిన వాళ్ళకి మాత్రమే 500 రూపాయల బోనస్ అంటున్నారు. అంటే మాట ఎట్లా మారుస్తుండో ఒక్కసారి ఆలోచించండి. ఇక కరెంటు మీరే చెప్తున్నారు, గంటకు 10 సార్లు పోతున్నదమ్మా కరెంట్ అని చెప్తున్నారు. కరెంటు గంటకు 10 సార్లు పోతూనే ఉంది. గతంలో కేసీఆర్ వేసినప్పుడు రైతు బంధు ఒక్కసారి ఒక క్లిక్ కొడితే చాలు రైతు బంధు పడ్డది. ఇంతకుముందు మీరే చెప్తున్నారు మోడీ వేసిన పైసలు వస్తున్నాయి, ఇంకా వేరే ఉపాధి హామీ పైసలు వస్తున్నాయి, మరి మిగతా పైసలు కూడా వస్తున్నాయి. మరి అట్లాంటప్పుడు ఇదెందుకు రాదు, ఇదెందుకు డాటా కావాలి? ఒకటి ఏంటంటే ఎగ్గొట్టాలనే ప్రయత్నం. రేవంత్ రెడ్డి ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు రాష్ట్రంలో ఏం చెప్పిండంటే 42 లక్షల మందికి మాఫీ చేయాలి రైతులకి అని చెప్పారు. తర్వాత ఏం చెప్పేసారు, రుణమాఫీ ఒక్కొక్కటి తగ్గించుకుంటే ఏ విధంగా వచ్చాడు, 41 లక్షలు కావాలన్నాడు ఫస్ట్. తర్వాత 31,000 పెట్టినాడు, 41,000కి వెళ్ళి 31,000కి వచ్చిండు, 31,000కి వెళ్ళి అసెంబ్లీకి వచ్చేసరికి 26,000కి వచ్చిండు, 26,000కి వెళ్ళి అప్పు మాఫీ చేసేసరికి 17,000 కోట్లే వేస్తున్నాడు. ఈ 17,000 కోట్లు కూడా వేసిండా అని చూస్తే మేమేమో నిజంగానే వేసిండేమో అనుకున్నాం. కానీ అదే ఉప ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ పెట్టి 17,000 కోట్లలో మేము 7,000 కోట్లు వేసినాం కాబట్టి మిగతా సర్దుకుపోదాం, లోపల లోపల మీరేమి డాటా ఇవ్వకండి రైతులకు అని చెప్పే ప్రయత్నం చేసిండు. కాబట్టి బ్యాంకులకు పోతే డాటా ఇస్తలేరు. ఇప్పుడు మనం బ్యాంకులు పాస్బుక్లు పెట్టి అప్పు తెచ్చుకుంటాం. ఇక ఆధార్ లింక్ వస్తలేదు, ఆ లింక్ వస్తలేదు, ఈ లింక్ వస్తలేదు అని ఎందుకు బహానా చూపించాలి? మీరు రైతులందరూ కూడా బ్యాంక్ దగ్గర కొమ్మంటున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కొమ్మంటున్నాడు. ఒక్కరోజు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరకు పోతే పంటను తీర్చిపెట్టి, పొలమని తీర్చిపెట్టి, పని ఇడిచిపెట్టి పోవాలి. మన పని ఇడిచిపెట్టి పంట పొలం వదిలిపెట్టి పోవాలి. అక్కడ బ్యాంక్ దగ్గర కొమ్మంటుంది, ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కొమ్మంటుంది. ఎవరు సరిగ్గా మీకు డాటా ఇవ్వట్లేరు అనేది వాస్తవం.
లేకపోతే కలెక్టర్ పోమంటారు.
కలెక్టర్ దగ్గర కొమ్మంటారు. ఇప్పుడు డాటా, ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ని అడిగినా కదా మొత్తం డాటా ఇచ్చున్నాడు. అంటే ఎవరైనా రైతులు వచ్చి అడిగితే డాటా ఇవ్వద్దు అనేది నిన్న చూసినాం మనం. కామారెడ్డిలు అనుకుంటా రైతులు ఇట్లా బ్యాంక్ దగ్గరకు పోయిండ్రు, అప్పు మాఫీ అయితే లేదు మాదని. ఏం చేసిండ్రు? అరెస్ట్ చేసి తీసుకుపోయిండ్రు. తీసుకుపోకనే కాకుండా పోలీసు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎక్కువ తక్కువ ఇట్లా చేస్తారంటే కేసు పెడతామంటే మీకు కేసుల చుట్టూ తిరగడానికి 1,00,000 రూపాయలు ఖర్చు కావాలి అంటున్నారు. ఇది బెదిరించి అదిరించి పాలన చేయాలనే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. నిజంగానే నమ్మించి మోసం చేస్తున్నాడు. కేసీఆర్ గారు నిజంగా రైతు కాబట్టి, రైతు కష్టాలు తెలుసు కాబట్టి కరోనా టైంలో కూడా ధాన్యం కొనాలంటే రైతుల దగ్గరకు పోయి ధాన్యం కొనండి అని చెప్పినాడు ఆ రోజు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే నిజంగా ఎక్కడ చూసినా కూడా ఒక అరాచకం అనేది ఏర్పడుతుంది. మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీ అప్పు మాఫీ అయిన దాకా ప్రభుత్వంలోని తప్పకుండా పోరాడుతుంది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ పార్టీ అని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చివరి దాకా రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి గారికి నిజంగానే దేవుడైతే ఖచ్చితంగా చూసుకుంటాడు. ఎందుకంటే దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, మీ అందరు అప్పులు మాఫీ చేస్తారు. ఒకవేళ
నరసింహస్వామి ఒట్టు, ఈ ఒట్టు, ఆ ఒట్టు వచ్చిండు.
ఏ దేవుడు ఎక్కడ పోతే అక్కడ దేవుడు.
అనంతగిరి పద్మనాభ స్వామి కూడా పెట్టిండు.
అమ్మ ఆయన ఊళ్ళనే భూములు గుంజుకుంటే నిన్న చూసినావా?
కాబట్టి నేనేమంటున్నా, ఒక్క నిమిషం మల్లారెడ్డి, ఒక్క నిమిషం. కరెక్ట్ మీరు చెప్పింది, భూములు గుంజుకుంటున్నాడు, ఆడున్న భూములు 14,000 కోట్లేమో అప్పనంగా అప్పు చెప్తున్నాడు, పేదలు కట్టుకున్న ఇండ్లేమో కూలుస్తున్నాడు, పెద్ద మనుషులు ఏమో వదిలిపెడుతున్నాడు, హంగామా చేస్తున్నాడు, మొత్తం సర్వనాశనం, విధ్వంసం. అంటే తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. అధికారం ఉంది కదా అని.
ఆంధ్రలో జగన్ చేసిండు, ఇప్పుడు కూడా రేవంత్ చేస్తున్నాడు.
అంతకాదు మేడం
కాబట్టి ఇప్పుడు అంతా ఒకప్పుడు తెలంగాణ అంటే ఎంత బాగుందని చూసిన వాళ్ళు తెలంగాణ అంటే భయపెట్టేట్టు చేస్తున్నాడు. ఇప్పుడు పెట్టుబడులు ఎవరైనా పెట్టనీకి వచ్చిన వాళ్ళు
రమణాసురుడు 33 కోట్ల దేవత వారధిగా మెట్లు కట్టి తొక్కిండు.
అవును.
వీడు అసుంటోడే అందరినీ తొక్కుతాడు, మెట్లు కట్టి ఆ తర్వ అయినా తొక్కేస్తాడు వాడు. మన ఉద్యమం అప్పుడే తుపాకీ పట్టుకొని కాలువని కొంచెం మన ఉద్యమకారులు. వీడెక్కడ ముఠా మేస్త్రి, వీడు ఎంత అనుభవము, వీడు సీఎం అయ్యే అర్హత ఉంది వీనికి. ఏదో నాలాగా నోరు పెద్దగా చేసుకొని పోయి
పోటీ రాయి పొరడు కొండ పోయి
ఎంత వయసు? 50 ఏళ్ళ వయసు, 64 ఏళ్ళ వయసు.
కరెక్ట్. అందుకే నేను ఏమంటున్నా, వాళ్ళు ఇచ్చిన అన్ని హామీలు తీసుకుందాం. ఇప్పుడు లేడీస్ కి 2500 ఇస్తాడు, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్, నేను తులం బంగారం ఇస్తా అని చెప్పి, ఇంట్లో కోడలికి 2500 ఇస్తానే, అత్తకి నా 2000 ఉంటే 4000 పెన్షన్ ఇస్తానే, మామ ఉంటే మామ కూడా ఇస్తా పెన్షన్ అని రకరకాల మాటలు చెప్పినాడు. ఎన్ని మాటలు చెప్పిండంటే 420 మాటలు చెప్పినాడు. ఆ 420 మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటట్టు ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఇప్పటికైనా మీరు అందరు కూడా ధైర్యంగా ఉన్నారు. ఇక మీ మాఫీ అయిన దాకా ఖచ్చితంగా మీతో ఉంటాం. మన వాళ్ళందరూ కూడా మీకు ఒక్క చిన్న ఫోన్ కొడితే పరిగెత్తుకొస్తాం మీ దగ్గరికి. మీరు ఇంకొక మాట చెప్పారు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవని. నిజంగానే మిషన్ భగీరథ నీళ్ళు ఎందుకు వస్తలేవని నేను నా కాన్స్టిట్యున్సీలో కూడా మహేష్లో కూడా అడిగినాను. వాళ్ళు ఇప్పుడు ఒట్టిన 1 కోటి రూపాయలు ఖర్చులకు పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు 1 కోటి రూపాయలు ఖర్చులకు అంటే ఆడాడ నల్లలకు పోయి లేకపోతే పైప్ లైన్ పోయినాయి అంటున్నారు. బట్ ఏదైనా పని అయిందంటే ఏడ పని కాలేదు. కాన్స్టిట్యున్సీకి 1 కోటి రూపాయలు మాత్రం మిషన్ భగీరథకు పెట్టుకున్నారు, మొత్తం కాన్స్టిట్యున్సీలలో పెట్టుకున్నారు.
నన్ను వదిలిపెట్టు మేడం. ఆయన కాన్స్టిట్యూన్సీలో ట్యాంకర్ పెట్టాడు, మాకెక్కడికి వెళ్ళి తెచ్చిపోస్తాడు?
ఆయన కాన్స్టిట్యున్సీలో ట్యాంకర్లు పెట్టి వస్తున్నాడా?
నిన్న చూసినాడు టీవీలో.
ఆహా,
ఆయన కొండారెడ్డి పాలనే ట్యాంకర్, 2 ట్యాంకర్ పడితే బిద్దెలు పట్టుకుని లైన్ కట్టింది.
అవునా? అయితే పోయి రావాలి అయితే నువ్వు చెప్పిన దాని ప్రకారం.
ఎందుకంటే సోషల్ మీడియాలో వస్తే చూడు, నేను చూస్తా సోషల్ మీడియా చూస్తా నేను, మొత్తం పాడు అయిపోయిన దాకా చూస్తా.
ఇప్పుడు మల్లారెడ్డి సోషల్ మీడియా ఫాలోవర్ ఉన్నట్టు చూసుకో చూసుకో. ఆయన నీకు ఇన్ఛార్జ్ రాదే, మన మల్లారెడ్డి గారికి ఇన్ఛార్జ్ చేయండి సోషల్ మీడియా.
నేను నాపేట మండలి టీఆర్ఎస్ ఇన్ఛార్జి నాకు.
రైట్, ఖచ్చితంగా ఇస్తాం. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పెడదాం మల్లారెడ్డి.
కులపల్లి నాది.
నేనేమంటున్నా కరెక్టే, నీళ్ళు అక్కడక్కడ మిషన్ భగీరథ నీళ్ళు.
మాట్లాడేటోడు కావాలి.
ఒక్కసారి ఏం చెప్పిండు కేసీఆర్ మాకంటే, ప్రతి ఇంటికి నీళ్లు నల్లలో నీళ్లు పోయేటట్టు చేసినా కదా, మళ్ళీ ఎందుకు ప్రజలకు కష్టం వస్తుందమ్మా అని అడిగిండు మాకు. నిజంగా ఎందుకు వస్తుందో అర్థమైతలేదు. ఎందుకంటే ట్యాంకులు కట్టి నీళ్లు నింపి నీళ్లు ఇడిచిపెట్టుడే, మరి ఎందుకు నీళ్ళు కష్టం వస్తుంది అనేది ఏమనుకుంటుండంటే కేసీఆర్ చేసిన పనులు ఏమి ముందుకు పోవద్దు, కేసీఆర్ నిశానా చెడిపేయాలి అనుకుంటుండు. ఆ నిశానా చెడిపడంలోనే ఇవన్నీ కథలు పడుతున్నాడు. మేమేమంటున్నాం అంటే కేసీఆర్ చేసిన దానికి ఇంకో మంచి చేయి, ఇంకో కొంచెం ఎక్కువ చేయి, కానీ చేసినవి పాడు చేయొద్దని చెప్తున్నాం. ఖచ్చితంగా కొట్లాడదాం. మీరందరు ఉన్నారు, మీరందరూ ఉన్న ధైర్యం మాకు, మేము మీతో ఉంటాం. గట్టిగా కొట్లాడి అప్పు మాఫీ అయిన దాకా ఫైట్ చేద్దాం. Thank you.
రేపు రుణమాఫీ ఎట్లా చేస్తారు మళ్ళా?
రైతు బంధు ఎట్లేస్తాడు?
ఎట్లా ఎట్లా మళ్ళా?
రైతు బంధు ఎట్లేస్తాడు? డాటా లేకపోతే ఎట్లేస్తాడు?
రైతు భరోసా ఎట్లా ఇస్తాడు?
కరెక్ట్, మీరు అడిగింది కరెక్టే. ఇప్పుడు డాటా లేకపోతే మళ్ళీ ఎట్లేస్తాడు రైతు బంధు?
అంతేగా మళ్ళా. అరే ఉండు ఉండు.
ఇప్పటికి ఎగరగొట్టిండు కదా, ఎప్పుడు వేసేది ఉండే, ఇప్పుడు అది కూడా ఏడని అర్థం, అది కూడా ఇస్తాడు ఏడు.
రైతు బీమా ప్రీమియం కూడా కట్టలేరు ఈ ఇయర్ అమ్మ.
అవును, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్తో మరి ఇంకో మాట కూడా చెప్పాలి. రైతు బంధుకు సంబంధించింది ఎప్పుడైనా కూడా ప్రీమియర్ కడతారు ఎల్ఐసికి, బీమాకి సంబంధించి.
మేమా
ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు 2400 కోట్లు కడుతుండే రైతుల పక్షాన, ఎల్ఐసి వాళ్ళకి కడుతుండే. ఎక్కడైనా రైతు చనిపోతే దినవారం అయ్యే లోపల 5 లక్షలు వాళ్ళ చేతికి వస్తుండే.
మస్తు మందికి వచ్చింది, మస్తు మస్తు.
ఇప్పుడు
కానీ ఇప్పుడు వస్తలేవు, కట్టలేడంటే ఇప్పుడు కూడా, కాబట్టి ఆ రైతుకు వస్తలేవు.
మేడం ఇప్పుడు 70 ఏళ్ళకి అంటున్నాడు, 70 ఏళ్ళకు ఇస్తా అంటున్నాడు
గవన్నీ ఎందుకు పెట్టాలి? పెట్టొద్దు కదా. రైతు అంటాడు రైతే, ఎప్పుడు పోయేది ఏం తెలుస్తుంది?
రైతు భరోసా. అరే రైతు ఇది బీమా, రైతు బీమా
అదే బీమా అట్లా పెట్టొద్దు అవన్నీ.
ఇక ఇవన్నీ అసెంబ్లీలో కొట్లాడతాం. ఎందుకంటే మీరు చూసిండ్రు గిట్లే హరీష్ రావు గట్టిగా అడిగేసరికి హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు. ఇవన్నీ చూసినాం మనం.
వీనికి ఎద్దు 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 మెదడు ఉన్నది, పొడు పెరిగిండు.
అవు, గట్ల మాట్లాడిండు, గట్ల మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండు? రైతుదే మాఫీ చేయమన్నాం.
వీడేమో నా అంటున్నాడు బుడ్డగా, ఈయన ఎందుకున్నాడు బుడ్డగా?
అదే.
ఆయన ఏమో ఎద్దు పొడవు ఉన్నాడు, బుద్ధి
కరెక్టే, కరెక్టే. మళ్ళా రెడ్డి తప్పకుండా కొట్లాడతాం. Thank you so much మీకు అందరికి. మాట్లాడి కలిపి ఒకసారి విజయ్ కలిపి అమ్మా.